రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుందని, సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని TDP Tirupati పార్లమెంటు అధ్యక్షురాలు Panabaka Lakshmi అన్నారు. ఏపీని సీఎం చంద్రబాబు స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారని, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారని చెప్పారు. అన్ని వర్గాల ప్రజలను ప్రభుత్వం ఆదుకుంటుందని, గత ప్రభుత్వం పేదవాడికి అన్నాన్ని దూరం చేసిందని చెప్పారు. కూటమి ప్రభుత్వం అన్న క్యాంటీన్లతో అందరికీ కడుపు నిండా భోజనం పెడుతుందని తెలిపారు.
మంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా Chandrababu Naidu గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వారి మద్దతుతో ఈ రోజున ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా మేము మేనిఫెస్టోలో ఏదైతే పెట్టామో అవన్నీ ఒకటొకటిగా అమలు చేసుకుంటా వస్తున్నాము. అంతకుముందు ప్రభుత్వము మాటలు చెప్పిందే కానీ ఆచరణలో చేసింది ఎక్కడ కనిపించలేదు. అప్పుల ఊబిలో కూలిపోయినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మా నాయకులు Chandrababu Naidu గారు కానీ లోకేష్ గారు కానీ ఎంతో కష్టపడతా ఉన్నారు. ముఖ్యంగా మేమిచ్చిన హామీలో సూపర్ సిక్స్ మీకు అందరికీ తెలుసు కూడా. దానికి తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా మేము ఇంట్లో ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారందరికీ పదిహేను వేలు చొప్పున ఇస్తూ దాదాపుగా పదివేల తొంభై కోట్లు చెల్లించాము.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.
Please watch Y K News.